అయ్యా ఫోన్ ఆపయ్యా. వాయిస్ అట.
జై మాల మల్లయోధులకి ముందుగా జై భీమ్, జై మాల. ఈరోజు జరిగేటటువంటి అంతర్జాతీయ జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన Sathupalli టౌన్లో ఉన్నటువంటి మన మిత్రులు, మన మల్లయోధులు, మన జాతికి సంబంధించినటువంటి వార్తల్ని, వాళ్ళ యొక్క కథనాల్ని తీసుకురావాలని చెప్పేసి, అంతేకాకుండా జర్నలిజం అంటే బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి వాళ్ళ యొక్క అభ్యున్నతికి, వాళ్ళ యొక్క ఆత్మ సంఘర్షణని బయటికి తీసి దాన్ని ప్రజాప్రతినిధులకి తెలియజేసేటటువంటి ఒక గొప్ప మహత్తరమైనటువంటి కార్యక్రమం వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి వాళ్ళు దాన్ని తమ యొక్క విధి నిర్వహణలో చేసేటప్పుడు అనేక ఆటుపోట్లకు గురవుతూ ఉంటారు, అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా కూడా వాటిలన్నింటినీ ఎదిరించి తమ యొక్క వృత్తి ధర్మాన్ని, ఇక్కడ ఏదైతే ప్రజల జీవన విధానం ఉన్నదో దాన్ని నిష్పక్షపాతంగా తన వార్తల ద్వారా, తమ కథనాల ద్వారా ప్రభుత్వానికి కనువిందు కల్ప కనువిప్పు కల్పించాలి. అంతేకాకుండా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేటటువంటి పత్రికలే, ఆ పత్రికల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేసి సమాజానికి ఒక మంచి సందేశాన్ని మన జర్నలిస్టులు, విలేకరులందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, మీరందరూ మీ మీ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ మీ యొక్క ఉద్యోగ దానిలో భాగంగా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
మాల మలయోధులందరికీ జై భీమ్ అండి. మంచి శుభ పరిణామం ఈరోజు జాతీయ జర్నలిస్టు దినోత్సవం సందర్భంగా మన మాల జాతి మలయోధులు ఉండటం, ఈ జర్నలిస్టులుగా మనోళ్ళు ఉండటం మన జాతికి ఎంతో గర్వకారణం. దానికి చాలా అప్రిషియేట్ చేస్తున్నాను మనోళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మీ యొక్క వాణిని ఎలా వినిపిస్తున్నారో మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మాల మల్లయోధులందరూ కూడా ఐక్యంగా కావటానికి మీ వంతు సహకారం, మా యొక్క వాణిని మొత్తం మాలలందరికీ కూడా వినిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు కావాలని మీరు మీరు కూడా దీంట్లో భాగస్వాములు అయినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మా మలయోధులు ఇస్తున్నటువంటి చిన్న చిరు సన్మానాన్ని అను తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
కవిత రాసిండు.
ప్రియమైన జర్నలిస్ట్, ప్రజల్ని చైతన్యపరచడంలో ఉండాలి నువ్వే ఫస్ట్. నీ బలమంతా నీవే, నీ బలగమంతా అణగారిన ప్రజలే. నీ సంకల్ప బలం ముందు కండబలం, ధనబలం, అధికార బలం బలాదూరే. కాకూడదు నీవు వసంత వసంతం నిషాలో పసందుగా పాడుకునే కోకిలమ్మవు. అవ్వకూడదు రాజకీయ రాజకీయాల చేతిలో తోలుబొమ్మవు. సమాజంలోని బాధల్ని, కష్టాల్ని, దుఃఖాల్ని, దారిద్ర్యాన్ని పెన్నెత్తి చాటు. చెడును ఖండించు, మంచిని పండించు, సత్యాన్ని ఊరేగించు, అసత్యాన్ని మొగ్గలోనే తుంచు. డిఆర్ జర్నలిస్ట్, నీవు సమాజాన్ని రక్షించే అపూర్వ అఖండ శక్తి స్వరూపుడవు. నీ చేతిలో కత్తి నీ కలం, నీకున్న ఆయుధం నీ గళం. నీవు మనుషుల అంతరంగిక ఘర్షణలను, వైరుధ్యాలను చిత్రించాలి. ప్రజల మనో ప్రజల భావోద్వేగాలను గమనించాలి. అసహాయుల ఆహాకారాలను వినిపించాలి. సామాన్యుడి పక్కన నీ గొంతు గర్జించాలి.
జై భీమ్.
జై భీమ్. ఓకే మిత్రులారా,
అట్లా కాదు, అంటే అట్లా వరుస కప్పుకుంటా ఫోటో ఫోటో తీయనా?
ఫోటో తీయండి.
అట్లా అట్లా మొత్తం ఒకటి ఒకటి సరిపోతుంది కన్నా.
ఒక్క నిమిషం.
రైట్, thank you తమ్ముడు.
సుందరయ్య గారిని ఏమనండి ఒకటి. సార్ అటు తిరుగునండి కొద్దిగా.
ఇటు చూడండి, ఇటు చూడండి.
చూడండి.
మంచిగా అన్న, అన్న మంచిగా అన్న కనపట్లా.
మరి అక్కనే అని కొట్టమంటావా? నీ కొట్టమను.
ఓకే.
జై భీమ్.
జై భీమ్,
జై భీమ్. జై మాలా.
జై భీమ్,
జై మాలా.
జై మాల.
జై మాల.